ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
Anakapalli జిల్లా అనకాపల్లి కీర్తిశేషులు శరకడం మహాలక్ష్మి అరవై ఆరవ జయంతి సందర్భంగా శ్రీ రామచంద్ర చారిటబుల్ ట్రస్ట్ నిర్వహణలో శరకడం రామచంద్రరావు ఆధ్వర్యాన జార్జ్ క్లబ్లో ఈ నెల మూడు, నాలుగు, ఐదు తేదీల్లో shuttle badminton, lawn tennis, table tennis వ్యాయామ పోటీలు నిర్వహిస్తున్నారు.
ఈ సందర్భంగా మంగళవారం జరిగిన విలేకరుల సమావేశంలో ట్రస్ట్ చైర్మన్ ఎస్ఎస్ రామచంద్రమూర్తి మాట్లాడుతూ, తన సతీమణి కీర్తిశేషురాలు శరకడం మహాలక్ష్మి స్మృత్యం ఆమె జ్ఞాపకాలను నిరంతరం తలుచుకుంటూ ఆమె జన్మదిన సందర్భంగా మా కుటుంబ సభ్యులు అందరము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. మునుముందు మరింత ఘనంగా ఈ పోటీలు మా ట్రస్టు ద్వారా నిర్వహించేందుకు జార్జ్ క్లబ్ కమిటీ, క్లబ్ సభ్యులందరి సహాయ సహకారాలు కావాలని కోరారు. అధ్యక్ష కార్యదర్శులు బిఎస్ఎంకే జోగినాయుడు, బుద్ధకాశీ, ప్రముఖ వ్యాయామ శిక్షకులు బాలాజీ బద్రీనాథ్ తదితరులు మాట్లాడుతూ, ప్రతి ఏడాది ఈ క్రీడా పోటీలు శరకడం చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నిర్వహిస్తున్నామన్నారు. క్లబ్కు ఎప్పుడు ఎలాంటి సహాయం కావాలన్నా రామచంద్రరావు తమకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారని తెలిపారు. ఈ పోటీలు ఆయన సతీమణి స్వర్గీయ శరకడం మహాలక్ష్మి జయంతి సందర్భంగా జరుపుతామని, ఈ పోటీలను ఏప్రిల్ మూడు, నాలుగు, ఐదు తేదీల్లో నిర్వహిస్తున్నామన్నారు. వీటికి ప్రథమ, ద్వితీయ, తృతీయ నగదు బహుమతితో పాటు జ్ఞాపికలు కూడా విజేతలకు అందజేస్తామన్నారు. అలాగే ఈ పోటీలను ట్రస్ట్ సహాయ సహకారాలతో మరింత ఘనంగా నిర్వహించడానికి క్లబ్ అందరము మా సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. క్రీడాకారులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని తమ వంతు సహకారం కూడా మాకు అందించవలసిందిగా కోరారు. ఈ పోటీలు ఎం చంద్రశేఖర్, శ్రీ జగన్నాథస్వామి దేవాలయ మాజీ చైర్మన్ దాడి ఈశ్వర్రావు, గంటి రవికుమార్, కొల్లి శ్రీను, కాండ్రేగుల జగదీష్, శ్రీ జగన్నాథస్వామి దేవాలయ చైర్మన్ దాడి బుజ్జి పర్యవేక్షణలో జరుగుతాయన్నారు. ముఖ్యంగా క్రీడాకారులందరూ ఈ నెల రెండు రాత్రి తొమ్మిది గంటల్లోగా తమ యొక్క పేర్లను నమోదు చేసుకోవాలని, సమయపాలన పాటించాలని, ఓపెన్ డ్రా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో doctor Gandhi, S M Naidu, B V Satyanarayana, Chavitina Narasingarao, club manager Rapeti Sitaram, club వ్యాయామ శిక్షకులు ఎంఎన్ఎస్ అప్పారావు, దొడ్డి రవి, బిహార రామారావు, కాండ్రేగుల వాసు, ఎల్ఎంఎల్ రామకృష్ణ, కొణతాల రాజశేఖర్, క్లబ్ సభ్యులు, క్రీడాకారులు పాల్గొన్నారు.
George club president president and మరియు కార్యవర్గ సభ్యులు, ఇతర సభ్యులకు అందరికీ కూడా నా నమస్సుమాంజలు.
ఈ జార్జి క్లబ్ అన్నది it is a very prestigious club. Ninety years నుంచి బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి కూడా ఇది ప్రారంభించి నేటి వరకు కూడా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలకి నాంది పలుకుతూ ముందుకు సాగుతున్నటువంటి ఈ ప్రాంగణం మరింత సేవలను ఈ ప్రాంత ప్రజలకు అందించాలనే సదుద్దేశంతో మహాలక్ష్మి క్రీడా ప్రాంగణం కూడా ఇందులో ఉండడం జరిగింది. వారి తాలూకా జ్ఞాపకాలని మేము ఎల్లప్పుడూ మా వెనుక ఉండాలన్న సదుద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమాల్ని జార్జి క్లబ్ వారి ఆధ్వర్యంలో ఇవి ముందుకు తీసుకువెళ్ళాలని, తద్వారా ఎంతోమంది క్రీడాకారులకు వివిధ క్రీడలలో ప్రావీణ్యం పొంది ఎన్నెన్నో పోటీలలో పార్టిసిపేట్ చేసి స్టేట్ వైడు, నేషనల్ వైడు ఇలా చాలామంది ముందుకి వెళ్ళే విధంగా ఇటువంటి క్రీడా స్థావరాల్లో తీర్చిదిద్దడం జరుగుతుంది. అందుకు తగ్గ కోచ్లు కూడా ఇక్కడ వివిధ రకాలుగా అన్ని రంగాలకి కోచ్లు కూడా ఉంటారు. వారందరి సహకారంతో అందరూ ముందుకు వెళ్ళే దానికి నా నేను కూడా కొంత సా చేయూతనిస్తూ ముందుకు తీసుకువెళ్ళాలన్న ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. అందుకు మీ అందరి సహకారం అందిస్తూ ప్రతి సంవత్సరం మున్ముందు ఇంకా మంచిగా మంచి మంచి కార్యక్రమాలు చేసే విధంగా మీ అందరూ సహకరించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కార్యవర్గానికి, ఇతర సభ్యులకు మరియు నా మిత్రులు శేఖర్ గారు, ఈశ్వరరావు గారు, రవి గారు, శ్రీ కొల్లి శ్రీను గారు, వీళ్ళు కూడా ముఖ్యంగా ఎందుకంటే ఈ ఈ దీన్ని కమిటీ ఇది మొత్తం జార్జి క్లబ్ కమిటీ ఈ డివిజన్ని వా వాళ్ళు చూసే విధంగా అప్పు చెప్పాలని నేను కోరడం జరిగింది. వాళ్ళు ఆ కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్తారు. దానికి అవసరమైన సహకారాన్ని ప్రెసిడెంట్, సెక్రటరీలు, కమిటీ వారు అందించాలని మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరూ నమస్కారం. శరగడం శ్రీరామచంద్రమూర్తి అన్నీ గారి సతీమణి అయినటువంటి శరగడం మహాలక్ష్మి గారిది అరవై ఆరో జయంతి సందర్భంగా జార్జ్ క్లబ్ ఆవరణలో మూడు నాలుగు ఐదు తారీఖుల్లో ఆవిడ యొక్క జ్ఞాపకార్థం shuttle, tennis, table tennis, gym తదితర పోటీలు నిర్వహించాలని చెప్పి రామచంద్రమూర్తి అన్ని గారు వాళ్ళ ట్రస్ట్ తరఫున ఆలోచన చేయడం జరిగింది. ఇందులో భాగంగానే ఈరోజు మొత్తం ప్లేయర్స్ అందరూ కూడా ఈ సమావేశం ఏర్పాటు జరిగింది. ఆమె ఉన్నంతకాలం చాలా హ్యాపీగా అందరినీ సరదాగా కలుపుకొని పోయే మంచి వ్యక్తి. అలాంటి మంచి వ్యక్తి యొక్క జయంతి కార్యక్రమం పది మందికి జ్ఞాపకం ఉండాలని, మంచి వ్యక్తుల తాలూకా జ్ఞాపకాలు పది మందికి తెలియాలనే ఉద్దేశంతోనే, ఉండాలనే ఉద్దేశంతోనే షటిల్ టోర్నమెంట్ పెట్టడం జరిగింది. అందులో ఫస్ట్, సెకండ్, థర్డ్ క్యాష్ ప్రైజులు కూడా పెట్టడం జరిగింది. ఉత్సాహం ఉన్న క్రీడాకారులు అందరూ కూడా ఈ మూడు రోజులు పోటీల్లో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా నేను కోరుతున్నాను.
అందరికీ శుభోదయం. క్రీడా ప్రోత్సాహకులకి, క్రీడా ఔత్సాహికులకి మరియు క్రీడా అభిమానులందరికీ కూడా ఈరోజు ఒక మంచి శుభవార్త. ఎందుకంటే రామచంద్రమూర్తి గారు శ్రీ రామచంద్ర చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వారి సతీమణి అయినటువంటి శరగడం మహాలక్ష్మి గారి జయంతి సందర్భంగా ఒక వినూత్నంగా, అంటే అన్ని ఈవెంట్స్ కూడా ఒకేసారి ఇక్కడ టోర్నమెంట్ పెట్టి లెవెల్లో జిల్లా స్థాయిలో టోర్నమెంట్లు ప్లాన్ చేసి ఒక కొత్త సంస్కృతికి ఈ క్లబ్లో నాంది పలికారు. ముందుగా ఆయనకి ధన్యవాదాలు. అలాగే ప్రతి ఏడాది కూడా దీన్ని ఇంకా విస్తృతపరిచి ఇంకా మరింతగా ఉన్నతగా తీర్చిదిద్దడానికి వారు మన అందరి తాలూకా సహకారం అందించమని కోరుతున్నారు. మనం తప్పకుండా ఇటువంటి క్రీడా ప్రోత్సాహకులు ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా దాన్ని ఉపయోగించుకొని వారి యొక్క సహకారాన్ని మనం ముందుకు తీసుకొని వెళ్తే మరింత అనకాపల్లి ఈ జార్జి క్లబ్కి మరింత పేరు తెచ్చే విధంగా ఇది తయారవుతుంది అన్న మా తాలూకా సంకల్పంతో మేము క్రీడాకారులు అందరం కూడా దీని ముందుకు వచ్చాం. ఇంకా ఇక్కడ ముఖ్యంగా చెప్పవలసిన విషయం ఏంటంటే రామచంద్రమూర్తి గారు జార్జి క్లబ్ ఇండోర్ స్టేడియం ఇక్కడ నిర్మాణం జరగడానికి ప్రప్రదంగా ముఖ్య ప్రోత్సాహకుడు ఆయన. ఎందుకంటే మేము ఏ రోజైతే వెళ్ళి ఈ క్లబ్లో ఈ ఇండోర్ స్టేడియం అనేది చిరకాల స్వప్నంగా ఉన్నప్పుడు, సార్ మీతో ఒక ఐదు నిమిషాలు మాట్లాడి పని ఉందండి, మిమ్మల్ని వచ్చి కలవాలంటే నన్ను చూడాలా లేదంటే కలవాలని అడిగారు. లేదు సార్ మాట్లాడాలంటే మాట్లాడాలంటే ఫోన్లో చెప్పండి అంటే ఇలా విషయం చెప్పిన వెంటనే సరే దానికి నా వంతు మీరు ఏం చేయమంటారో దానికి నేను మీరు అనుకున్న దానికంటే నేను ఎక్కువ చేయడానికి నేనైతే సిద్ధంగా ఉన్నాను, పది మందికి ఉపయోగపడి పని ఏ పని అయినా సరే నేను చేయడానికి రెడీగా ఉన్నానని ఆ రోజు ఆయన చెప్పిన మాట మీద ఈ రోజు ఇండోర్ స్టేడియం మన అందరి ముందు ఉన్నది. నిజంగా దానికి కృతజ్ఞతలు. అలాగే ఇటువంటి ఏ కార్యక్రమం చేసినప్పటికీ కూడా మన క్లబ్ తాలూకా కమిటీ ఏ కమిటీ అయినప్పటికీ కూడా వారి తాలూకు చేయూతను అందించి మనకి ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు వారికి ముఖ్యంగా కమిటీ ప్రెసిడెంట్ జోగినాయుడు గారికి మరియు సెక్రటరీ కాశీమేష్ గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఆయన చేసిన ఉపకారానికి మీరు అందరూ సహకారం చేసి ప్రతి సంవత్సరం ఇంకా దీన్ని విస్తృతపరచాలని మీ అందరి తరపున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు అనకాపల్లిలో ప్రతిష్టాత్మకమైన తొంభై సంవత్సరాల చరిత్ర ఉన్న మన జార్జి క్లబ్ ఆవరణలో, ఆ ప్రాంగణంలో చాలా మందికి చాలా విధాలుగా క్రీడాకారులకి ప్రోత్సాహం కలిగించినటువంటి అందరికీ తెలిసింది ఎస్ఎస్ రామచంద్రమూర్తి గారు, శరగడం శ్రీరామచంద్రమూర్తి గారు. కానీ ఆ ఎస్ఎస్ అంటే స్ట్రెంగ్త్, స్టామినా స్పోర్ట్స్ మ్యాన్లో నింపే రామచంద్రమూర్తి గారు అన్నమాట.
ఆ ఆమె సతీమణి క్రీస్తులు శ్రీ మహాల శరగడం మహాలక్ష్మి గారు వర్ధంతి అరవై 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 ఆరు జయంతి సందర్భంగా మన క్లబ్లోనే ఆల్రెడీ ఇంతకుముందు ప్లేయర్స్ అందరి కోసం కూడా ఒక ఇండోర్ స్టేడియం కూడా అతను స్వహస్తాల మీద కల్పించడం జరిగింది మా అందరికీ. అదేవిధంగా ఒక ఇండోర్ స్టేడియం ఇవ్వడమే కాకుండా ఇప్పుడు ప్రతి ఇలాగ వర్ధంతి సందర్భాల్లోనే ఇలా క్రీడాకారులకు ప్రోత్సహిస్తూ ఆ క్రీడలు కండక్ట్ చేయడానికి టెన్నిస్, షటిల్, అదే వ్యాయామ క్రీడలు కండక్ట్ చేయడానికి అతను సహ.